Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ హ్యాపీ సండే అనమాట. ఎందుకంటే ఇంకా సండే రోజు చాలా లేటుగా బద్ధకంగా అనేది డే అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో నాకు కూడా అలాగే స్టార్ట్ అయిందండి. సో ఇంకా ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏమేమి చేస్తాను ఏంటి అని చెప్పేసి మీకు అయితే వీడియో అయితే చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అందులోనూ ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నేనైతే మార్నింగే పనులన్నీ అయితే చేసేసానండి. చేసేసిన తర్వాత ఇంకా మా ఇద్దరు కోడళ్ళు అయితే వచ్చారనమాట. సో వీళ్ళు వచ్చేసి మా చిన్నన్నయ్య కూతుర్లు అనమాట. మా చిన్నన్నయ్యకి ఇద్దరు పాపలండి. సో ఒక ఆమెనేమో పెద్ద పాప సమన్వి, ఇంకొక ఆమెనేమో చిన్న పాప అనమాట. తన పేరు నిహిరా అండి. చూడండి, నేనైతే బిస్కెట్ నాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతుంటే అస్సలు ఇవ్వట్లేదనమాట. ఇవ్వాలి అని అనిపిస్తుంది కానీ మళ్ళీ నాకు తినాలి అన్నట్టు తను మాత్రం చేతిలోనే పట్టుకుందండి. సో ఇంకా కొద్దిసేపు తనతో మాత్రం అలా ఆడుకుంటూ ఇంకా నేనైతే టీ అయితే పెట్టానండి. ఇంకా మా పిల్లలు అందరూ అయితే బ్రష్ చేసుకొని ఇంకా రెడీగా ఉన్నారనమాట టీ తాగడానికి మాత్రం. సో ఇంకా నేను కూడా మా చిన్న కోడలతో మాత్రం ఆడుకుంటున్నాను. తను మాత్రం నేను ఎటు వెళ్తే అటు వస్తుందనమాట. కిచెన్లోకి వెళ్తే కిచెన్లోకి వస్తుంది, అదేవిధంగా నేను ఇంకా హాల్లోకి వస్తే హాల్లోకి వస్తుందనమాట. అలా నా చుట్టూనే తిరుగుతుందండి. సో ఇంకా తనకు మాత్రం బిస్కెట్స్ అయితే ఇచ్చాను తినమని. తను మాత్రం కొంచెం తింటుంది, మొత్తం ఇల్లంతా వేసేస్తుందనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ చిన్నపిల్లలందరూ అలాగే ఉంటారు కదండి. సో తను కూడా అలాగే చేస్తుంది. ఆ బిస్కెట్ మాత్రం తినేది కొంచెము, కానీ మొత్తం అయితే ఇల్లు మొత్తం అయితే వేస్తుంది. ఇంకా నెక్స్ట్ చూడండి, నేనైతే ఇంకా టీ అయితే పెట్టాను అనమాట. సో ఈరోజు అయితే మా అమ్మ అయితే మా ఇంటికి అయితే వచ్చిందండి. సో తనని మాత్రం మా ఇంటికి అయితే తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే ఇంకా మా నాన్న చనిపోయిన తర్వాత ఇంకా అందరి ఇంటికైతే వెళ్తుంది మా మమ్మీ. సో ఇంకా అందులో ఇంకా ఈరోజు అయితే మేము మా ఇంటికి అయితే తీసుకొచ్చామండి. ఒక వన్ వీక్ అట్లా ఉంచుకొని పంపిద్దామని చెప్పేసి అయితే తీసుకొచ్చానమాట. సో ఇంకా అందరం కలిసి దాని ముందు రోజే వచ్చిందండి మా మమ్మీ. సాటర్డే ఫ్రైడే రోజు అయితే వచ్చిందనమాట. ఇంకా ఇది సండే రోజు వ్లాగ్ అండి. అందులోనే ఇంకా ఈరోజు మా మమ్మీతో అయితే కొంచెం సేపు టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి మేమైతే అనుకున్నాము. అయితే వాళ్ళ ఇల్లు అయితే దగ్గరలోనే ఉంటుంది, కాకుంటే ఇంకెప్పుడు మా మమ్మీ అయితే మా ఇంట్లో ఉండలేదండి. సో అందుకే ఈసారి అయితే తీసుకొచ్చుకున్నామన్నమాట. ఇంకా చూడండి, మా పిల్లలు మాత్రం అసలు వాళ్ళ అమ్మమ్మ వచ్చిందని చెప్పేసి ఇంకా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. మా చిన్న కోడలు మాత్రం చూడండి, మా పెద్దోడైతే ఎట్లా ఎత్తుకున్నాడు. వద్దు వద్దు నాని కింద పడుతుంది అని చెప్పేసి చెప్తుంటే కూడా తను మాత్రం బాగా ఆడిపిస్తాడండి. నిహిరన్ మాత్రం చాలా బాగా ఆడిపిస్తాడనమాట. అస్సలు వినడు. తన విషయంలో మాత్రం తనని ఎంత కేరింగ్గా చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటాడనమాట. చాలా మట్టుకు మా పెద్దబాబు మాత్రం అసలు ఇంత కేరింగ్గా ఉండడం ఫస్ట్ టైము. తన విషయంలో మాత్రం అసలు ఎంత మంచిగా చూసుకుంటాడో, కింద పడకుండా తనని చాలా బాగా ఆడిపిస్తాడండి. ఇంకా అందులోనూ ఒక టూ త్రీ డేస్ అంతకుముందు సెకండ్ సాటర్డే సండే అట్లా హాలిడేస్ ఉన్నాయి కదా, ఆ టైంలో మాత్రం మార్నింగే లేచి మా అన్న చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి నిహిరని మాత్రం తీసుకొచ్చేవాడు అనమాట. మా పెద్దబాబు వెళ్ళి తీసుకొచ్చి ఇంకా మంచిగా ఆడిపించేవాడండి. సో ఇంకా నాకు కూడా ఇంకా సండే కదా టైంపాస్ కాదు, అందుకే ఇంకా నేను కూడా వాళ్ళతో మాత్రం చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తానండి. ఇంకా చూడండి నాకైతే కిచెన్లో అయితే పని ఉంది అని చెప్పేసి నేను కిచెన్లోకి వచ్చాను. మా పెద్ద బాబు మాత్రం చూడండి నిహిరాకి స్పెట్స్ తీసుకొచ్చి తనకైతే పెట్టేసి ఇంకా తననైతే ఎత్తుకొని వెళ్తున్నాడు. అసలు నిహిరా మాత్రం ఒక దగ్గర ఉండట్లేదండి, కిచెన్లోకి వస్తుంది, బెడ్రూమ్లోకి వస్తుంది, మొత్తం ఇల్లంతా తిరుగుతుంది అనమాట. సో ఇంకా మా పెద్దబాబు మాత్రం తనని చూసుకునే పనిగా అయితే పెట్టుకున్నాడు. ఇంకా నేను కూడా చెప్పాను కొంచెం చూసుకోండిరా, ఎందుకంటే తను చిన్న పాప కదా, ఏమన్నా కనిపిస్తే నోట్లో పెట్టుకుంటుంది, మళ్ళీ తర్వాత ఇబ్బంది ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్పాను. ఇంకా తను మాత్రం తన చుట్టూరనే తిరుగుతున్నాడండి. సో ఇంకా వాళ్ళందరూ కలిసి ఇంకా బిజినెస్ గేమ్ అయితే బుక్ చేశారని చెప్పాను కదా, సో అందులో అయితే గేమ్స్ అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళు ఆడుకోనిలే అని చెప్పేసి నేనైతే కొన్ని గిన్నెలు అయితే కడిగేటివి ఉన్నాయండి. సో ఆ గిన్నెలు అయితే మొత్తం తోమేసి ఇంకా మొత్తం అయితే కడిగేస్తున్నాను అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఇల్లు ఉంటుంది కదా, ఇల్లు మొత్తం అయితే నీట్గా ఊడ్చేసానండి. ఊడ్చేసిన తర్వాత మొత్తం అయితే తూడ్చేసాను అనమాట. ఎందుకంటే ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో మనము ఇల్లు అనేది ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటేనే వాళ్ళకు చెత్త చెదారం ఏమి అనేది కనపడదండి. అందులోనే చిన్న పాప ఉంది కాబట్టి ఇంకా తను మాత్రం ఏది కనిపిస్తే అది నోట్లోనే పెట్టుకుంటుంది కదా. సో ఇంకా తన కోసం అని చెప్పేసి నేనైతే ఇల్లు అయితే నీట్గా అయితే తూడ్చేసానండి. అప్పుడు ఇంకా ఏది ఒక్కటి కూడా తను నోట్లో పెట్టుకోవడానికి చాయిస్ అనేది ఉండదన్నమాట. ఇంకా తర్వాత తనకైతే కొంచెం బిస్కెట్ అయితే తినిపించానండి. తినిపించి వాటర్ అనేది తాపాను. ఆ తర్వాత ఇంకా మొత్తం గిన్నెలు అయితే మొత్తం కడిగేస్తున్నానండి. ఎందుకంటే మనము ఈ గిన్నెలు మొత్తం నీట్గా కడిగేసి అయిపోయామనుకోండి, నాకైతే సింక్ మాత్రం ఖాళీగా ఉంటే చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఆల్మోస్ట్ ప్రతి లేడీస్కి అలాగే ఉంటుంది కదండి. సో నాకు కూడా అలాగే ఉంటుందన్నమాట. సో ఇంకా నేను గిన్నెలు మొత్తం అయితే కడగడం అయితే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకా సింక్ మాత్రం ఎప్పటికప్పుడు నేను నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇంకా బొద్దింకలు అనేవి చాలా వస్తున్నాయి అన్నమాట. వాటి కోసం అని చెప్పేసి నేనైతే ఎప్పుడూ నీట్గా ఉండడానికి ట్రై చేస్తానండి. సో ఇంకా ఇలా నాలాగా ఎంతమంది చేస్తారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా చూడండి మొత్తం ట్యాప్స్ అవన్నీ నీట్గా అయితే కడిగేసి ఆ తర్వాత సింకు కూడా మొత్తము సబ్బుతో పెట్టేసి క్లీన్ చేసేసి నీట్గా అయితే కడిగేసానండి. అయితే ఇంకా డెటాల్ అయితే లేదండి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, అది మాత్రం ఇంకా ఈసారి డిమార్ట్కి అయితే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డెటాల్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదైతే తీసుకొస్తాను. సో నెక్స్ట్ చూడండి మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత వైపర్తో ఇంకా ఏమాత్రం వాటర్ అనేది ఉండకుండా మొత్తం అయితే తీసేస్తానన్నమాట. సో ఇంకా తర్వాత చూడండి కిచెన్ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఈరోజు చూడండి మా కోడల్ని అయితే చూపిస్తున్నాను. తను మాత్రం బెడ్రూమ్లో వెళ్ళి ఈ డోర్ దగ్గర అది కింద ఉంటుంది కదండి, సో అది దాని దగ్గర అయితే ఆడుకుంటుందన్నమాట.
చూడండి ఎట్లా వస్తుందో రాణి హీరా అని చెప్పేసి అంటే ఇంకా నా వెనకాలనే వస్తుందన్నమాట. అసలు వీళ్ళు మాత్రం ఇక్కడ గేమ్లో మాత్రం మునిగిపోయారండి, అంత మంచిగా గేమ్స్ అయితే ఆడుకుంటున్నారు. ఇంకా తను మాత్రం నా వెనకాలనే తిరుగుతుంది. సో ఇట్లా చిన్నపిల్లలు ఉంటే ఎంత బాగుంటుందో చూడండి, ఎంత మంచిగా ముద్దు ముద్దుగా అడుగులు వేసుకుంటూ అలా వస్తుందన్నమాట. సో ఇంకా తర్వాత కొద్దిసేపు వాళ్ళతో అయితే ఆడుకున్నాను. ఆడుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా టిఫిన్ చేయాలి కదా, వాళ్ళకైతే బాగా ఆకలి ఇస్తుంది. అందుకే ఇంకా ఈరోజు మా ఇంట్లో వచ్చేసి దోశ అండి టిఫిన్ వచ్చేసి. ఇంకా దోశ కూడా నిహిరాకైతే కొంచెం అయితే తినిపించామన్నమాట. తను మాత్రం ఆ దోశ మెత్తగా వచ్చిందండి, చాలా మెత్తగా ఉందన్నమాట. సో తను మాత్రం తినేసింది. ఆ తర్వాత చూడండి మా పెద్ద కోడలు మాత్రం అసలు తినమంటే తను మాత్రం అసలు తిండి విషయంకి వచ్చేసరికి చూడండి అసలు ఎన్ని నాటకాలు పడుతుందో, అస్సలు తినదనమాట సరిగా. అందుకే ఇంకా తనకి మాత్రం ఒక రెండు దోశలు అయితే వేసి ఇచ్చాను, కానీ తను మాత్రం ఒకటే తిన్నదండి, రెండోది అట్లాగే వదిలిపెట్టింది. సో ఇంకా మా వారైతే ఇంకా మార్కెట్ నుంచి వచ్చారనమాట. తను వచ్చేటప్పుడు మాత్రం మా కోసం చేపలు అయితే తీసుకొచ్చారండి. అసలు చాలా రోజులు అవుతుంది, చాలా రోజులు కాదు చాలా నెలలు అయిపోయిందనమాట మేమైతే ఫిష్ అనేది తినక. సో ఇంకా మా వారు వచ్చేటప్పుడు ఫిష్ అయితే త్రీ కేజెస్ అయితే తీసుకొచ్చారండి. సో అదైతే మనము బయట నుంచి మొత్తం క్లీన్ చేసి తీసుకొచ్చినా సరే కొంచెం అక్కడక్కడ మాత్రం నీట్గా అయితే క్లీన్ చేయరు కదా, అందుకే మనం ఇంటికి వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి దొడ్డుది, సో అదైతే వేసేసి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. మేమైతే ఇంకా అదే విధంగా క్లీన్ అయితే చేసేసామండి. ఆ తర్వాత ఈరోజు వచ్చేసి చేపల పులుసు అయితే చేస్తుందండి మా మమ్మీ. సో మా మమ్మీ చేతితో చేసిన చేపల పులుసు మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా చేపల పులుసుకైతే మెయిన్ వచ్చేసి జీలకర్ర, మెంతులు, అదేవిధంగా ఇంకా చింతపండు అయితే కొంచెం నానబెట్టుకోండి. సో చింతపండు వచ్చేసి ఒక రెండు నిమ్మకాయ సైజులంత చింతపండు అయితే ముందుగానే నానబెట్టేసుకోండి. సో మేమందరం అయితే టిఫిన్ చేసేసాము. ఆ తర్వాత అయితే ఇంకా నేనైతే జొన్న రొట్టెలు అయితే చేశానండి. సో అదే పెనం పైన ఈ జీలకర్ర మెంతులు వేసేసుకొని వేయించాలన్నమాట. సో ఇంకా జీలకర్ర వచ్చేసి టూ స్పూన్స్ తీసుకోండి, మెంతులు వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకోండి. తీ తీసుకొని వాటిని దూరగా అయితే వేయించండి. అలా వేయిస్తే చాలా పండుగ అయితే వేయించాలన్నమాట. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే వేయించండి. వేయించిన తర్వాత దాన్ని సపరేట్ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ అయితే తీసుకోవాలన్నమాట. తీసేసుకొని అది దాన్ని వచ్చేసి చాలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని దీన్ని ఏం చేయాలంటే పెనం పైన వేసేసి మొత్తం బాగా అయితే దీన్ని కూడా వేంపుకోవాలన్నమాట, వేయించాలి. అది వచ్చేసి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించాలి. అదే మనం ఊర్లో కట్టెల పొయ్యి ఉన్నట్లయితే కట్టెల పొయ్యి మీద బొగ్గులు ఉంటాయి కదండి, సో ఉంగ్లం అంటారు కదా, దాని మీద అయితే ఉల్లిగడ్డ ఉంటుంది కదా, అది డైరెక్ట్ పొట్టుతో వేసేసి కాల్చుకుంటారనమాట. అలా కాల్చుకొని చేసుకుంటే కూడా చేపల పులుసు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కాకుంటే ఇప్పుడు మనకి అసలు ఆ చాయిస్ అనేది లేదు. అదే ఊర్లో ఉంటే మాత్రం కట్టెల పొయ్యి మీద బొగ్గుల మీద వేసి కాల్చుకుంటాం కదా, దాంతో అయితే చేస్తారు. చాయిస్ లేదు కాబట్టి నేనైతే ఇప్పుడు పెనం పైననే ఈ ఉల్లిపాయ అనేది ఒక లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే వేయించుకోవాలండి. సో ఈ ప్రాసెస్ మొత్తం వచ్చేసి మా మమ్మీ అయితే చేస్తుందన్నమాట. ఇంకా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయిందండి. సో అందుకే కింద కూర్చొని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రోట్లో వేసి కొంచెం కావాలి కదా, అందుకే దంచుతున్నాను అనమాట. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచడం అయిపోయింది. సో ఇంకా ఉల్లిపాయలు కూడా మొత్తం అయితే కొంచెం ఫ్రై చేసుకున్నానండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిందనమాట మా మమ్మీ. ఆ తర్వాత ఫస్ట్ వచ్చేసి జీలకర్ర మెంతులు ఉంటాయి కదా, అదైతే మిక్సీలో తీసేసుకొని మొత్తం బాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇది వచ్చేసి బాగా మెత్తగా అయితే పొడిలాగా కావాలన్నమాట. అలా అయిన తర్వాత ఇందులో వచ్చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, డై రోస్ట్ లాగా. సో ఆనియన్స్ అదేవిధంగా చింతపండు వేయాలన్నమాట. వేసేసి అది మొత్తం బాగా అయితే మిక్సీ మిక్సీ అయితే పట్టుకోవాలండి. అందులో వచ్చేసి కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా మిక్సీ అయితే పట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది మొత్తం అయితే ఈ విధంగా నేనైతే ఫిష్ ఫ్రై బాండి ఉంటుంది కదా, అందులో అయితే వేస్తున్నానండి. దీంట్లో వచ్చేసి బిర్యానీ చేసుకోవచ్చు, అదేవిధంగా ఫిష్ కర్రీ అట్లా చేసుకోవచ్చు అండి. సో ఇంకా అందులో అయితే ఫిషెస్ చాలా బాగుంటాయి కదా, అసలు ఏమాత్రం మెల్ట్ అవ్వకుండా చాలా మంచిగా ఉంటాయని చెప్పేసి ఇందులోనే కర్రీ అయితే చేస్తున్నామండి. సో ఇంకా చింతపండు, జీలకర్ర, మెంతులు మొత్తం పేస్ట్ అయితే వేసాం కదా, ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని అయితే ప్యాన్లో అయితే వేసేసుకొని అందులో సరిపడా కారం అయితే వేసేసుకోండి. వేసేసుకొని కారం మొత్తం బాగా కలిసేలాగా అయితే కలుపుకోండి. ఇంకా మా మమ్మీ అయితే చేయితోనే కలుపుతుంది అనమాట. ఎందుకంటే చేపల పులుసు అనేది చేయితో కలిపితే దాని టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా వస్తుందండి. అందుకే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇంకా నేను కారం అయితే వేసాను, అదేవిధంగా కారంకి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసేసి మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. సో నేను ఒక సైడ్ వేస్తున్నాను, మా మమ్మీ అయితే ఇంకొక సైడ్ అయితే మొత్తం కలుపుతుందనమాట. ఆ తర్వాత ఇందులో వచ్చేసి మనం కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. పసుపు అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసేసుకొని మొత్తం బాగా అయితే కలపాలన్నమాట. కలిపేసి మనం ఇందులో ఎన్ని వాటర్ కావాలో చూసుకొని వేసుకోవాలండి. సో ఆల్మోస్ట్ చేపల పులుసు అనేది కొంచెం రసం థిక్గా ఉంటేనే బాగుంటుంది. అదే కొంచెం పల్సగా ఉంటే వాటర్ వాటర్ లాగా అనిపిస్తుందండి. అందుకే మా మమ్మీ ఎప్పుడు చేసినా సరే థిక్గా ఉండేలాగా అయితే చేస్తుందన్నమాట. ఆ తర్వాత ఇంకా మొత్తం కలిపి పెట్టేసిన తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసిందండి. స్టవ్ అనేది ముట్టించిన తర్వాత దాని మీద ఇంకా ఈ ప్యాన్ అయితే పెట్టేసింది అనమాట.
ఈ గ్రేవీలో వచ్చేసి ఒక three or four tablespoons oil అయితే వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఈ విధంగా ఉడుకుతుంటుందన్నమాట. అందులో కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఇంకా ఇంకొక సైడ్ అయితే నేను చికెన్ కర్రీకి అయితే ప్రాసెస్ అయితే చేస్తున్నాను. సో ఇంకా మా వారు మా పిల్లలు ఫిష్ అనేది సరిగా తినరండి. సో ఫిష్ ఫ్రై అయితే తింటారు, కాకుంటే ఫిష్ కర్రీ అనేది మా పిల్లలు తినరు. ఇంకా మా వారైతే అసలుకే తినరనమాట. అసలు ఫిష్ అనేది తనకి మాత్రం పడదు. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి నేను చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఆ తర్వాత ఇంకా టూ కేజెస్ ఫిష్ ముక్కలు అయితే సపరేట్ అయితే తీసానమాట. ఇది వచ్చేసి కర్రీ కోసం అండి. ఇంకా అందుకే టూ కేజెస్తో అయితే ఈరోజు ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను చేస్తున్నామండి. సో ఇంకా చూడండి ఈ విధంగా ఫిష్ ముక్కలు మొత్తం వేసేసిన తర్వాత ఏమాత్రం మనం చేయితోటి అనకుండా స్పూన్ తీసుకొని ఈ విధంగా లోపలికి గ్రేవీలోకి మునిగేటట్టు అనాలన్నమాట. అలా అంటే ఫిష్ ముక్కలకి ఈ గ్రేవీ అంతా పట్టుకొని టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా యమ్మీగా ఉంటుందండి. సో మీకు ఇది మొత్తం అయిన తర్వాత చూపిస్తాను. మా మమ్మీ చేతితో చేసిన ఫిష్ కర్రీ మాత్రం అసలు అమృతం అండి. అసలు నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతుంది అనమాట. అంత టేస్టీగా, గ్రేవీ కూడా చాలా థిక్గా చాలా బాగుంటుందండి. చూడండి అసలు ఎంత మంచిగా ఎంత థిక్గా వచ్చిందో. చివరిగా ఇందులో ధనియాల పౌడర్, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి, అంతేనండి. అసలు చూస్తుంటేనే నాకు నోరు ఊరుతుంది, మళ్ళీ మీతో చెప్తుంటే ఇంకా నోరు ఊరుతుంది అనమాట, మళ్ళీ తినాలి అన్నట్టు అనిపిస్తుందండి. సో మా మమ్మీ మాత్రం చాలా బాగా చేస్తుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి వన్ కేజీ అయితే ఫిష్ ముక్కలు అయితే నేను ఒక క్లాత్ తీసేసుకొని దాని మీద అయితే ఒక టెన్ మినిట్స్ అట్లా పెడతానండి. ఎందుకంటే దాని మీద ఉన్న వాటర్ మొత్తం అయితే క్లాత్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, దానికోసం అని చెప్పేసి. తర్వాత ఇంకా వేరే ప్యాన్ తీసేసుకొని అందులో ఈ వన్ కేజీ ముక్కలు అయితే తీసేసుకున్నానండి. సో ఇందులో వచ్చేసి ఫస్ట్ పసుపు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్ అయితే వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్తున్నాను. ఇట్లా వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. సో మనము ఫిష్ ఫ్రై చేసుకోవడానికి మనం ఈ మొత్తం మసాలా అనేది ఫిష్కి ఎంత బాగా పట్టిస్తే అంత టేస్ట్ అనేది వస్తుందండి. ఇంకా ఇట్లా మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనకి ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పుడు వేడివేడిగా ఒక నాలుగు ముక్కలు అట్లా వేయించుకొని తిన్నామనుకోండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా అయితే ఉంటుందండి. సో అందుకే నేనైతే మొత్తం అయితే కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. పెట్టేసిన తర్వాత ఇంకా నేను కలుపుతుంటేనే మా పెద్ద కోడలు అయితే వచ్చిందనమాట. తను మాత్రం అడుగుతుంది, ఏం చేసినావు అత్త ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా నేను ఫిష్ ఫ్రై చేద్దామని చెప్పేసి మొత్తం కలుపుతున్నాను అని తనకైతే చెప్పానండి. ఇంకా ఒక సైడ్ అయితే ఫిష్ కర్రీ అయితే అయిందండి. అదేవిధంగా ఇంకొక సైడ్ అయితే చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడు పెడతారు ఏంటి అని చెప్పేసి. సో ఇంకా ఆల్మోస్ట్ మధ్యాహ్నం టైం అయితే అయ్యిందండి. సో ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసాం కదా అని చెప్పేసి కొంచెం లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి మెల్లగా ప్రాసెస్ అయితే చేస్తున్నాము. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.